గౌరవ కేంద్ర మంత్రులు తెలంగాణకు ఇచ్చినటువంటి పూర్తి స్థాయి యూరియా లెక్కలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి సరఫరా డిమాండు రాష్ట్ర ప్రభుత్వానికి పంపినటువంటి పూర్తి లెక్కలు ఇచ్చారు. మరి ఈ లెక్కల ప్రకారం తెలంగాణలో మిగులు యూరియా ఉండాలి, కానీ ఇక్కడ యూరియా కొరత కనబడతా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వర్షాకాలం ఖరీఫ్ సీజన్కి తెలంగాణ ప్రభుత్వము మాకు పది పాయింట్ నాలుగు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటుంది అని చెప్పి కేంద్రాన్ని కోరితే కేంద్రము పన్నెండు పాయింట్ ఎనభై తొమ్మిది ఎనిమిది తొమ్మిది లక్షల టన్నులు, అంటే పన్నెండు లక్షల ఎనభై తొమ్మిది వేల టన్నుల యూరియాని తెలంగాణకు సరఫరా చేసింది అని కేంద్రం చెప్తుంది. ఏది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రైతులు వాడినటువంటి ఖరీఫ్లో రైతులు వాడినటువంటి మొత్తం యూరియా తొమ్మిది పాయింట్ ఆరు ఆరు లక్షల టన్నులు మాత్రమే. తెలంగాణ రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్కి రెండు వేల ఇరవై నాలుగులో మూడు పాయింట్ ఇరవై రెండు మూడు లక్షల టన్నుల యూరియా మిగులు ఉంది. ఆ తర్వాత రబీకి ఈ మిగులు కాక మూడు పాయింట్ ఇరవై మూడు మిగులు ఉండగా రాష్ట్ర ప్రభుత్వం అడిగింది సుమారు మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల టన్నులు అవసరమని అడిగితే ఐదు పాయింట్ నాలుగు లక్షల టన్నుల యూరియాని రబీ సీజన్ కోసం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ లోపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము అందించామని చెప్పేసి కేంద్ర మంత్రులు చెప్తున్నారు. డిసెంబర్ వరకు ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షల యూరియాని మాత్రమే ప్రభుత్వం వినియోగించింది. అంటే డిసెంబర్ వరకు ఖరీఫ్లో రబీలో కలిసి రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం దగ్గర ఉన్నటువంటి మిగులు యూరియా ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు, అంటే సుమారు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు డిసెంబర్ చివరి నాటికి తెలంగాణ ప్రభుత్వం దగ్గర మిగులు యూరియా ఉన్నది. కేంద్రం కేటాయించిన దాంట్లో రైతులు వినియోగించింది పోగా. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుండి మార్చి ముప్పై ఒకటి వరకు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మార్చి ఈ నాలుగు నెలల్లో మరొక రెండు లక్షల టన్నులు, రెండు పాయింట్ సున్నా ఒకటి లక్షల టన్నులు యూరియా మళ్ళీ తెలంగాణకి ఇచ్చామని కేంద్రం చెప్తుంది. పోయిన సంవత్సరం ఖరీఫ్ మొత్తం వినియోగించిందే తొమ్మిదిన్నర లక్షల కంటే ఎక్కువ లేకపోతే ఈ యూరియా ఎటుపోయింది? యూరియాని బ్లాక్ చేసేటటువంటి మాఫియా ఈరోజు రాష్ట్రాన్ని శాసిస్తున్న విషయం అర్థమవుతా. కాబట్టి స్పష్టంగా యూరియా నిల్వల విషయంలో మీరు అడిగిందెంత, కేంద్రం ఇచ్చిందెంత, కేంద్రం చెప్తున్నటువంటి లెక్క ఒప్ప తప్ప రాష్ట్ర ప్రభుత్వం రైతులకు చెప్పాలా? వెంటనే ఈ మాఫియాను ఉక్కుపాదంతో తొక్కి రైతులకు యూరియాను అందుబాటులో తీసుకురావాలా? లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయంపై రైతులతో కలిసి ఆందోళన చేయాల్సి వస్తుంది. జై శ్రీరామ్, జై బలరాం.